ఇది మిర్చి అంటాడు, పొగాకు అంటాడు, వరి అంటాడు. మినిమం సపోర్ట్ ప్రైస్ ఎవరు నిర్ణయిస్తారో తెలుసా మనందరికీ? అసలు ఆయనకన్నా తెలుసా? ఈయన పట్టుకొని మినిమం సపోర్ట్ ప్రైస్ రాలేదు, మినిమం సపోర్ట్ ఆ మాత్రం కూడా మనకి ఇంగిత జ్ఞానం ఉండదా? అయినా కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఇంటర్ఫేర్ అయ్యి మిర్చి రైతులకి ఒక టీంని ఏర్పాటు చేసి కేంద్ర వ్యవసాయ మంత్రి దగ్గర తీసుకుపోయి ఆ రేటుని సెటిల్ చేసి వాళ్ళకి అందరికి ఇచ్చారు. మనం సెటిల్ చేసేది కాదు, ఆ మంత్రి గారి దగ్గర పోయి సెటిల్ చేశారు. అట్లాగే పొగాకు చేశారు. అట్లాగే వరికి మినిమం సపోర్ట్ ప్రైస్ ఎప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. And most of the procurement central government చేస్తుంది, మన ద్వారా స్టేట్ గవర్నమెంట్ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ ద్వారా చేస్తుంది. దీన్ని పట్టుకొని మీరు సపోర్ట్ ప్రైస్ ఇవ్వలేదని ముఖ్యమంత్రి గారిని అంటే అసలు మనం అది ఎక్కడ నిర్ణయిస్తుందో కూడా తెలియదా? ఇన్నాళ్ళు ఇంత ఎక్స్పీరియన్స్. సో ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో చేయకూడదు. మామిడి రైతులకి ఈ సంవత్సరం 2-3 రకాలైన సమస్యలు ఒకసారి వచ్చినాయి. ఒకటి ఎక్సెస్ పంట రావటం, రెండు ప్రాసెసింగ్ యూనిట్ల దగ్గర అంతకు ముందున్న పల్పు ఉండటం, వాళ్ళకి ఏదన్నా ఉద్దేశం అయి ఉండొచ్చు. మూడు వాళ్ళ దగ్గర ఎందుకు ఉందంటే అంతర్జాతీయ పరిస్థితులు మనం ఎగుమతి చేస్తాం కాబట్టి అక్కడ పరిస్థితులు బాగాలేవు. రష్యా ఉక్రెయిన్ వార్ వలన ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడే ఇజ్రాయెల్ ఇరాన్ వార్ వచ్చింది. ఈ సిచ్యువేషన్ లో ఎక్కడ మనం ఎగుమతి చేస్తాం, ఎక్కడ షిప్పులు వెళ్తాయి? ఓ పక్కన ఆఫ్రికన్ కంట్రీస్ లో కూడా మామిడి పండుతుంది, అక్కడ నుంచి వెళ్ళేదానికి సుంకం తక్కువ ఉంది, మన దగ్గర నుంచి వెళ్ళేదానికి సుంకం ఎక్కువ ఉంది. దాన్ని కూడా తగ్గించమని మనం మినిస్టర్ గారిని అడిగాం. మనం చేయాల్సిన ప్రయత్నాలు అన్ని చేస్తున్నాం. ఆనరబుల్ సీఎం గారు అన్ని ప్రయత్నాలు దేన్ని వదలకుండా చేస్తున్నారు. అయినా కూడా రైతులు కూడా నష్టం లేకుండా చేస్తున్నారు. జిఎస్టీ కూడా దాని పర్సంటేజ్ తగ్గించమని రిక్వెస్ట్ చేశారు. ఈయన చేయింది ఎక్కడ, ఈయన ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడు, ఆయన చేసింది అంటూ తెలియదు.